ఈరోజు లాంగ్ వీడియోలో మీకు తెలిసేది ఏంటంటే, మనము ఎప్పుడైనా టెంపుల్స్కి వెళ్తాం. ఆ టెంపుల్స్లల్లా ఎలాగా ఎలాగా ప్రదక్షిణ చేయాలి, ఏ విధంగా ప్రదక్షిణ చేయాలి, ఎన్ని ప్రదక్షిణ చేయాలి, ఎవరికి ఎన్ని ప్రదక్షిణలు చేస్తే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. నా వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Video లోపలికి వెళ్దాం. మనం ఎప్పుడైనా కానీ టెంపుల్కి వెళ్తాము. టెంపుల్ చుట్టుపక్కల ఉన్న అందరి దేవుళ్ళని చూస్తాను. కానీ అయితే వినాయకునికి ఓన్లీ మూడు ప్రదక్షిణలు మాత్రమే చేయాలి. శివునికి మొత్తం ఐదు ప్రదక్షిణలు చేయాలి పంచభూతాల గురించి. అమ్మవారికి ఏమో అష్టలక్ష్ముల గురించి ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. వెంకటేశ్వర స్వామికి ఏమో ఏడు ప్రదక్షిణలు చేయాలి సప్తలోకాల గురించి. హనుమానుకేమో పదకొండు ప్రదక్షిణాలు చేయాలి. అయ్యప్ప స్వామికేమో ప ఐదు ప్రదక్షిణలు చేయాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికేమో ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయాలి నక్షత్రాల గురించి. నవగ్రహాలకి మొత్తం తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. Please like and share and subscribe.